హాయ్ అండి, నేను మీ లక్ష్మి, లక్ష్మీ విలేజ్ ఫుడ్స్కి స్వాగతం. ఇగో చూసారా మనం ఏం చేసుకోబోతున్నాం చూద్దామా కర్రీ. చూసారా, కోడిగుడ్డు ములక్కాయ, కోడిగుడ్డు ములక్కాయ మామిడికాయతో కాంబినేషన్ అనమాట. కోడిగుడ్డు ములక్కాయ మామిడికాయ మూడు కలిపి కర్రీ చేసుకోబోతున్నామండి. ఇది ఎలా చేసుకోవాలో, దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దామండి. చూసి మనం కర్రీ రెడీ చేసుకుందాము. రండి వెళ్దాం వీడియోలోకి. ఏమేం కావాలో ఎలా వేసుకోవాలో చెప్పుకుంటూ చేద్దాం, చేసుకుంటూ మాట్లాడుకుందాం, సరేనా? వెళ్దాం రండి, ఇంకెందుకు ఆలస్యం. కోడిగుడ్డు ములక్కాయ మామిడికాయతో కాంబినేషను ఈ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. చూద్దామా. ఇగో కూరగాయలు. ఈరోజు మనం కోడిగుడ్డు ములక్కాయ మామిడికాయతో కాంబినేషన్ అనమాట. చూద్దామా. ఇదిగో పచ్చిమిర్చి అండి, ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి చిరుకులుగా కోసుకున్నాను. ఉల్లిపాయ రెండు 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 ఉల్లిపాయలు అనమాట, చిన్నగా ముక్కలు పొడిచి కోసుకున్నాను. ఇవి ములక్కాయలు అనమాట. ఒకే ఒక కాయ ఈ ములక్కాయ, చూసారా తాజాగా ఉంది, తాజా తాజా కాయలు అనమాట. అప్పటికప్పుడు కోసిందనమాట ఈ కాయ. రెండు కాయలు ఇచ్చింది ఆవిడ వదిన గారు, కానీ నాకు ఒకటే సరిపోతుందని చెప్పి, పెద్ద కాడ అనమాట, ఒకటే సరిపోతుందని నేను ఒకటే కోసుకున్నాను. ఇదిగోండి ఒక మామిడికాయ. మామిడికాయ అంటే ఎంతో ఉండదండి, ఇంత కాయ ఉంటుంది. మీకు గుర్తుగా ఒక గుప్పుడు కాయ అవుతుందనమాట. అలాంటి కాయ తీసుకున్నాను, మూడు ఆటలోకి సరిపోతుంది. అలాగా కోడిగుడ్లు మూడు, మాకు ముగ్గురికి మూడు గుడ్లు అండి ఇవి. సరే అండి, ఇది ఎలా చేసుకోవాలో మనం చూద్దాం రండి. కర్రీ చేసుకునే విధానం, చేసుకునే పద్ధతి అంతా కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను. వెళ్దామా వీడియోలోకి రండి, వెళ్దాం. సరిపోతుందండి ఆయిల్ తగినంత, సరే కదా, సరిపోతుందండి ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేడెక్కింది కదండి, కొద్దిగా పసుపు వేసుకుందాం. గుడ్లు చూసారా ఎలాగ వేగినాయో, ఇలా వేపుకోవాలి.
కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి. ఇది బాగా మగ్గించుకుందామండి. బాగా పచ్చివాసన పోయేంత వరకు ఎర్రగా వచ్చేలాగా వేపుకుందాము. బాగా వేగిన తర్వాత చూద్దాం. పసుపు వేసుకున్నాం కదండి, పసుపు అవసరం లేదు. రెండు స్పూన్లు అనమాట సాల్ట్. ములక్కాయ ముక్కలు మగ్గిపోయినాయి బాగా. ఉల్లిపాయ ముక్కలు ములక్కాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ములక్కాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు కూడా బాగా మగ్గేదాకా మగ్గించుకుందాం.
ఇప్పుడు ఇందాక మనం కోసి పెట్టుకున్నాం కదండి మామిడికాయ ముక్కలు. మామిడికాయ ముక్కలు ఎప్పుడైనా సరే ముందుగా కోసుకుని పక్కన పెట్టొద్దు. ఒకవేళ కోసినా కొంచెం లైట్గా ఉప్పు వేసి ఉప్పు నీటిలో పెట్టుకోండి, నలుపు రావు. ముందుగా అప్పటికప్పుడే వండుకుంటున్నాం అన్నప్పుడే కోసుకుని వేసుకోవాలన్నమాట మామిడికాయ ముక్కలు, లేకపోతే నలుపు వచ్చేస్తాయి ముక్కలు. మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు అన్నీ బాగా మగ్గినాయి. ఇప్పుడు కారం వేసుకుందాం. కారం ఉప్పు మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నాకైతే పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, రెండు స్పూన్లు అయితే సరిపోతుంది నాకు. మీరు తినేదాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. మీరు కారం వేసాము కదా, కొంచెంసేపు మగ్గించుకుందాం. ఉప్పు కారం అది దీనికి బాగా పడుతుంది అనమాట, మామిడికాయ ముక్కలకి ములక్కాయ ముక్కలకి. దీంట్లోనే ఇందాక ఉడకబెట్టి ఏపి పక్కన పెట్టుకున్నాం కదండి గుడ్లు, అవి కూడా ఇప్పుడు వేసేసుకుందాం. ఇప్పుడు కూడా చిన్న మంట పెట్టుకోవాలండి. చిన్న మంట మీదే సిమ్లో పెట్టుకొని ఇలాగా ఉడికించుకోవాలి. పెద్ద మంట పెడితే మాడిపోతుంది. ఇలాగా మధ్య మధ్యలో తిప్పుకుంటూ చిన్న మంట పెట్టుకుంటూ దీన్ని ఉడికించుకుందాం. చూసారా ఎలా మగ్గిపోయిందో? మగ్గిపోయిందండి. ఆయిల్ ఎలాగ ఎప్పుడైతే వదిలేస్తుందో ఇలా ఆ ఉల్లిపాయ బాగా మగ్గిపోయినట్టు లెక్క అండి. కర్రీ కూడా మగ్గిపోయినట్టే లెక్క. ముక్కలన్నీ అలా ఉంటుంది. వాటర్ వేసుకుందాం. ఎప్పుడైనా ఉల్లిపాయ మగ్గితేనే కూరకి టేస్ట్ అండి, బాగుంటుంది. స్మెల్ కూడా ఒకటి రెండు రోజులు ఉన్నా కూడా పాడవదు, బాగుంటుంది. ఉల్లిపాయ మగ్గపోతే స్మెల్ వచ్చేస్తుంది, కూర పాడైపోతుంది. ఉల్లిపాయ మగ్గితేనే బాగుంటుంది. కొంచెం మంట పెంచుకుని ఉడికించుకుందాం దీన్ని.
ఇప్పుడు అలా కలపెలా ఉడికినప్పుడు కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, టేస్ట్ కోసం బాగుంటుంది. దగ్గర పడింది కర్రీ అయితే, దగ్గర పడిపోయింది, ఎగిరిపోయింది. సరిపోద్ది మాత్రం ఎగిరేలా గిన్నెలో తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం, గిన్నెలో దించేసుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది. చూద్దామా కర్రీ ఎలా ఉందో. వావ్, చూసారు ఎలా ఉందో? నచ్చిందా మీకు? కోడిగుడ్డు మామిడికాయ ములక్కాయ, కోడిగుడ్డు ములక్కాయ మామిడికాయతో కాంబినేషన్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఉప్పు కారాలు అన్నీ సరిపోయాయి, చూసాను నేను, చాలా బాగుంది. ములక్కాయతోటి సరే ఎంత బాగున్నదో, మామిడికాయతోటి చాలా అంటే చాలా బాగుందండి ఇది. ఇది మనం ఏ క ఏ రైస్లోనే వేసుకు తినొచ్చు, పూరి చపాతీలో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది అనమాట. అది మీ ఇష్టాన్ని బట్టి. కొంతమందికి కొంచెం లైట్ పులుపు ఉంది ఇది. అంటే నేను కాయ చిన్నకాయ మొలగా నాకు అది అలా సరిపోయింది. నేను చింతపండు పులుసు అది ఏమి వేసుకోలేదు, మామిడికాయ సరిపోయింది నాకు. పెద్దకాయ అనుకోండి చెక్క వేసుకోండి, మామిడికాయలో సగం ఒక చెక్క వేసుకుని ఒక చెక్క ఉంచేసి అలా చేసుకోండి. అదే చిన్నకాయ అయితే సరిపోతుంది అనమాట. నాకు ఇది సరిపోయింది, పులుపు అది చాలా సమానంగా ఉందన్నమాట, నాకు సరిపోయింది. నచ్చిందా మీకు ఈ కూర? ములక్కాయ కోడిగుడ్డు మామిడికాయ కాంబినేషన్లోని చేసే విధానం అంతా మీకు చూపించాను కదా. ఇది చాలామందికి వచ్చండి, రాలేని వాళ్ళు అంటే ఎక్కడన్నా ఎవరో ఒకళ్ళు ఉంటా ఉంటారు కదా కొంతమంది, వాళ్ళ కోసం అన్నమాట ఇది. సరే, నేనైతే చేసుకుంటున్నాను కదా, అందుకే నేను చేసి మీకు చూపించాలని చెప్పి నేను చేసి చూపిస్తున్నాను. సరే అండి, మీకు కనుక ఈ కర్రీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.